తెలంగాణ ఫలితాల ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ మీద ఉండబోతోందా? అధికార ycp ఎంత నమ్మకంతో ఉన్నా పరిస్థితులు రాజకీయాలను మార్చేస్తాయా? CM Jagan ధీమాగా ఉన్నా ఓటమి వచ్చే ప్రమాదం ఉందా? గతంలోనూ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో chandrababu ఇదే ధీమాతో ఎన్నికలకు వెళ్లి బోల్తా పడలేదా? మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పొత్తులతో గెలుపు కోసం పనిచేస్తున్న TDP jenasena జగన్ అప్రమత్తంగా లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ కొంపముంచుతుందా? వీటన్నిటికీ సమాధానం ఈ లోగుట్టులో చూద్దాం.
నిజం నింపాదిగా బయలుదేరకముందే అబద్ధం ఊరంతా ప్రచారం చేస్తుంది అని ఓ సామెత. ఇది ఇప్పుడు ఏపీ రాజకీయాలకు సరిగ్గా సరిపోతుంది. జగన్ సర్కార్ ఏ నిర్ణయం తీసుకున్నా అదో విఫల ప్రయత్నంగా చూపడంలో విపక్షాలు, వారి అనుకూల మీడియా కొంతవరకు విజయవంతమవుతున్నాయి. తద్వారా ప్రభుత్వ వ్యతిరేకతను పెంచుతున్నాయి. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో వెనుకబాటు ఉందనే ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. మరీ ముఖ్యంగా పారిశ్రామిక అభివృద్ధి విషయంలో ఈ ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. వాస్తవ పరిస్థితికి క్షేత్రస్థాయిలో జరుగుతున్న ప్రచారానికి పొంతన ఉండడం లేదు. అయితే తాము చేసుకున్న పనులను చెప్పుకోలేని స్థితిలో జగన్ సర్కారు ఉండడం మైనస్గా మారుతోంది. గతంలో అవశేష ఆంధ్రప్రదేశ్కు తొలి సీఎంగా chandrababu పనిచేశారు. ఆ సమయంలో రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయా అంటే సమాధానమే లేదు. కానీ ఎద్దు ఈనిందంటే దొడ్లో కట్టేయండి అనేలా ఉన్నది అప్పటి పరిస్థితి. లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి క్యూ కడుతున్నాయంటూ ఓ మీడియాలో ప్రచారం విపరీతంగా ఉండేది. కియా కార్ల కంపెనీ పూర్తి కాకముందే ఆ సంస్థకు సంబంధించిన కారును తీసుకువచ్చి దానిని ప్రభుత్వ గొప్పలా ప్రచారం చేసింది ఓ మీడియా. అదే ఇప్పుడు జగన్ విషయానికొచ్చేసరికి పెట్టుబడులు రావడం లేదని, ఉన్నవి కూడా వెళ్తున్నాయని వార్తలొస్తున్నాయి. వాస్తవానికి ఏపీలో పారిశ్రామిక ఒప్పందాలు జరుగుతున్నాయి. కానీ వాటిని అంగీకరించే స్థితిలో ఓ మీడియా లేదు. తాజాగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన హెచ్పీసీఎల్తో ఏపీ సర్కార్ ఒప్పందం చేసుకుంది. పదివేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఐదు వందల మెగావాట్ల చొప్పున సౌర, పవన విద్యుత్ ప్లాంట్లతో పాటు రెండు వందల యాభై మెగావాట్ల పంపు స్టోరేజ్ ప్రాజెక్టులు తదితర ఏర్పాట్లు చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అవేరా స్కూటర్ తయారీ సంస్థ వంద కోట్ల పెట్టుబడులతో విస్తరణ పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. కేంద్ర నిధులతో సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమల క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద చాలా ప్రాజెక్టులు పూర్తయ్యాయి. మరోవైపు ఆగ్రో, ఆహార శుద్ధి, టెక్స్టైల్, కెమికల్స్, ఆటోమొబైల్, సేవా రంగాలకు ప్రాజెక్టులు సంబంధించిన అందుబాటులోకి వచ్చాయి. వీటిని ప్రచారం చేసుకోవడంలో ycp విఫలమైంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అభివృద్ధి లేదు అని TDP, jenasena విస్తృత ప్రచారం చేస్తున్నాయి. ముఖ్యంగా రోడ్లపై ఫోకస్ చేస్తున్నాయి. ప్రభుత్వం చేసిన సచివాలయాల అభివృద్ధి, స్కూళ్ల అభివృద్ధి, పాలనాపరంగా ఈజీ వేలో ప్రజల సమస్యల పరిష్కారం, ఇది అభివృద్ధి. అయితే ప్రచారం చేసుకోవడంలో ycp వెనుకంజలోనే ఉంది. గత ఎన్నికలకు ముందు ycp సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. TDP, jenasena సోషల్ మీడియాలో జెట్ స్పీడ్తో ప్రభుత్వంపై వ్యతిరేక ప్రచారాలు చేయడం ప్రతిపక్షాలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. పథకాలు ఇస్తున్నాం కదా అని ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నా ప్రజల మైండ్ను, వ్యతిరేక ఓట్లను క్యాష్ చేసుకునే పనిలో chandrababu, పవన్, లోకేష్లు నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ సందర్భంలో CM Jagan వ్యూహాలకు పదును పెట్టకపోతే ప్రభుత్వం తిరిగి వచ్చే అవకాశం లేదు. ఈ విషయంలో ycp రూటు మారుస్తుందా లేదా బోల్తా పడుతుందా అనేది వచ్చే ఎన్నికలలో తేలిపోనుంది.